హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి విజయనగర సామ్రాజ్యం అయినటువంటి హంపీలోతో ఉన్నాము. సో ఇది మీరు చూస్తున్నది ఈ పార్కింగ్ వచ్చేసి విజయ విఠల టెంపుల్ యొక్క పార్కింగ్ అన్నమాట ఇది. సో మనము 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వేసుకొని వస్తే ఇక్కడ పార్కింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి విజయ విఠల టెంపుల్కి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో పర్సనల్ వెహికల్స్కి అయితే మనకి అలా ఉండదు. ఇక్కడ నుంచి ఎలక్ట్రానిక్ వెహికల్స్ అయితే ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళైతే అందుబాటులో అయితే పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళంతా కూడా టెంపుల్కి పోవడానికి వెయిట్ చేస్తున్న పర్యాటకులు వీళ్ళు. సో మనకు up and down ticket cost వచ్చేసి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈరోజు స్కూల్ హాలిడే ఉండడం వల్ల చాలామంది యాత్రికులు అలాగే స్టూడెంట్స్ అయితే వస్తున్నారు. సో వెహికల్స్లో పోయే వాళ్ళు వెహికల్స్ వెళ్ళొచ్చు, లేదా నడుచుకుంటూ కూడా వెళ్ళవచ్చు. వెహికల్లో వెళ్ళాలనుకుంటే 30 మినిట్స్ నుంచి 45 మినిట్స్ వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో అందువల్ల వెయిట్ చేయడం ఎందుకని నేనైతే నడుచుకుంటూ వెళ్దామని నిర్ణయించుకున్నాను. రండి వెళ్దాం రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలామంది అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. సో స్టూడెంట్స్ అన్నమాట పిల్లలు. హాయ్ చెప్పండి, హాయ్. Okay, bye bye. అలాగే మనకి మార్గ మధ్యంలో కుదురుగుబ్బ అనే మండపం అయితే వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మనము వెహికల్లో వచ్చామంటే ఇక్కడైతే స్టాప్ చేయరు. సో మనము కంపల్సరీగా ఈ మండపం చూడాలంటే నడుచుకుంటూ అయితే రావాల్సిందే. ఈ మండపం నుంచి కొంత దూరం వెళ్ళామంటే మనకి రైట్ సైడ్ ఒక పుష్కరణతో వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ పుష్కరణి వచ్చేసి విజయనగర సామ్రాజ్య పాలకులలో ఒకరైన రెండవ దేవరాయ క్రీస్తు శతకము 14-15 శతాబ్దాల మధ్య నిర్మించడం జరిగింది. పురాతన మరియు మధ్యయుగ కాలంలో నిర్మించిన ప్రతి హిందూ దేవాలయాల్లో పక్కన లేదా సమీపంలో ఇలాంటి పుష్కరిణిని నిర్మించడం జరిగేది. ఈ పుష్కరిణిలో ఉన్న నీళ్లను ఆలయ ప్రయోజనాల కోసమే వినియోగించుకున్న వాళ్ళు. అంటే దేవాలయాల్లో ఉన్న విగ్రహాలను, మండపాలను శుభ్రం చేసుకోవడానికి, అలాగే త్రాగునీటి అవసరాల కోసము వినియోగించుకున్న వాళ్ళు. విజయనగర రాజులు నిర్మించిన పుష్కరాలలో ఇది చాలా పెద్దది. అలాగే ఈ పుష్కరిణి చుట్టూ రాతితో నిర్మించి మధ్యలో మండపము చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాక పక్కనే పెద్ద పెద్ద రాతి స్తంభాలతో నిర్మించిన ఈ కట్టడాలను చూడటానికి పర్యాటకులు ఎంతగానో ఆసక్తిగా వస్తారు. సో ఇక్కడున్న ఎలక్ట్రిక్ వెహికల్స్లోన ఇదే పెద్దది. సో మిగతావన్నీ చిన్నవన్నమాట. సో చిన్న వెహికల్స్ కెపాసిటీ వచ్చేసి 10 మంది అయితే పడతారు. సో పెద్ద వెహికల్స్ వచ్చేసి 20 మంది అయితే పడతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది టికెట్ కౌంటర్ అన్నమాట. సో టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే మనము టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో రండి టికెట్ అయితే తీసుకుందాము. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు ఇక్కడ ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ అయితే ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో మీకు ఆన్లైన్ కావాలంటే ఇక్కడ స్కానర్ అయితే కూడా ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలాగే 14 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకైతే టికెట్ అయితే ఉండదు, వాళ్ళకి ఫ్రీ అలో చేస్తారు టెంపుల్ లోపలికి. ఈ దేవాలయము 14, 15వ శతాబ్దాలలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తులచే నిర్మించబడిన దేవాలయాల్లో అతి పెద్దది. అలాగే అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఈ విఠల టెంపుల్ రహదారికి ఇరువైపులా రాతితో నిర్మించిన మండపాలలో వజ్రాలు, వైడూర్యాలు, ఇతర వస్తువులు ఇక్కడ అమ్మేవారు ఫ్రెండ్స్. సో అలాగే ఇక్కడ గుర్రాలను కూడా ఈ బజార్లో అయితే అమ్మేవారు అన్నమాట. సో అవి కొనడానికి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి అవి కొనేవారన్నమాట. ఈ హంపీలోన ముఖ్యంగా 3 బజార్లు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి విరూపాక్ష టెంపుల్ ఆపోజిట్ ఉండే బజార్ ఒకటి, రెండవది వచ్చేసి అచ్యుతరాయ టెంపుల్ ఆపోజిట్ ఉండేది ఒకటి, అలాగే మూడవది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ విఠల టెంపుల్ ఆపోజిట్ ఉండే బజార్ అన్నమాట. సో ఈ 3 బజార్లో మాత్రమే మనకి అప్పట్లోన వజ్రాలు, వైడూర్యాలు రాసులుగా పోసి అమ్మేవారు అన్నమాట. సో అవి కొనడానికి చాలామంది అయితే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి కొనేవారు. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఈ విఠల టెంపుల్ యొక్క గోపురం ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఈ దేవాలయాన్ని విజయనగర సామ్రాజ్య పాలకులలో ఒకరైన రెండవ దేవరాయ రాజు 14వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. ఆ తర్వాత విజయనగర రాజవంశంలో అత్యంత ప్రసిద్ధి పాలకుడు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శతకము 15వ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి పరిచారు.
ఇది తులసి కోట, ఇది దీపస్తంభము, ఇది నైవేద్య పీఠము. ఇక్కడ ప్రసాదాలు పెట్టి పూజ చేసేవారు అన్నమాట అప్పట్లోన. సో లాస్ట్ చివరి వచ్చేసి యజ్ఞకుండం, ఇక్కడ యజ్ఞాలు చేసేవారు. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏకశిలారథం వస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఈ రాతిరథం ఒకటి. ఇది భారతదేశంలోని 3 ప్రసిద్ధ రాతి రథాలలో ఒకటి అని చెప్పవచ్చు. మిగిలిన 2 రాతి రథాలు వచ్చేసి కోణార్కులో ఉన్న సూర్యదేవాలయంలోను మరియు మహాబలిపురంలోనూ ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు పొరుగున ఉన్న రాజ్యాలతో యుద్ధాలు చేసేటప్పుడు కోణార్కు సూర్య దేవాలయంలో ఉన్న రాతిరథాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అలాంటి రాతిరథము మన రాజ్యంలో ఉంటే బాగుంటుందని ఈ విఠలా టెంపుల్లో నిర్మించడం జరిగింది. ఈ రాతిరథం లోపల ఉన్న మూర్తి గరుడు ఉంటాడు. ఈ గరుడు వచ్చేసి విష్ణువు యొక్క వాహనం. అలాగే మనము 50 రూపీస్ నోటు మీద ఉన్న రాతిరథము ఇప్పుడు మనము చూస్తున్నది ఒకటే. ఈ విఠలా టెంపుల్లో మహామండపము, సభ మండపము, కళ్యాణ మండపము, అలాగే ఉత్సవ మండపం చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రధాన మండపం. ఈ మండపంలో 56 సంగీత స్తంభాలు ఉంటాయి. ఇవి ప్రధాన స్తంభాలు. ఈ స్తంభాలు చుట్టూ 7 చిన్న స్తంభాలు కలిగి ఉంటాయి. ఈ స్తంభాలను మనము తాకినప్పుడు వాటి ద్వారా సరిగమప అనే సంగీతం వస్తుంది. ఇవి వినడానికి విచిత్రంగా ఉన్న ఇది నిజము. ఇవి సైన్స్ కూడా ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయాయి. అప్పటిలో ఈ మండపంలో భరతనాట్యము, కూచిపూడి అలాంటి సంగీత కార్యక్రమాలు జరిగేవి. అవన్నీ కూడా ఇక్కడ శిల్పాలుగా చెక్కారు.
ಆಮೇಲೆ ಇದೆಲ್ಲ ಬಳ್ಳಿಗಳ ಅಲಂಕಾರ ಮಾಡಕ್ಕೆ, ಹೂಗಳ ಅಲಂಕಾರ ಮಾಡಕ್ಕೆ, ದೀಪಗಳನ್ನು ಅಲಂಕಾರ ಮಾಡ್ಲಿಕ್ಕೆ. ಹಾಗೆ ನೋಡಿ, ಇಲ್ಲಿ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಹೋಲ್ ಇದೆ. ಅಂದ್ರೆ ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿವರೆಗೆಲ್ಲ ಪರದೆ ಕಟ್ಬಿಡೋರು ಸರ್. ಆ ಕಟ್ಟನ್ನು ಸಿಲ್ಕ್ ಕಡ್ದಾಗ ಏನಾಗುತ್ತೆ, ಗಾಳಿ ಮಳೆ ಬಿಸಿಲು ಏನು ಒಳಗೆ ಹೋಗಲ್ಲ. ಹಾಗಾಗಿ ಆ ಪ್ರೊಟೆಕ್ಷನ್. ಆಮೇಲೆ ನೋಡಿ, ಇವರೆಲ್ಲ ಡ್ಯಾನ್ಸರ್ ಇದ್ದಾರೆ ಕೆಳಗಡೆ ನಾಟ್ಯ ಮಾಡುವಂಥದ್ದು. ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ದಾಂಡಿಯಾ ಇದೆ, ಭರತನಾಟ್ಯ ಇದೆ, ಕೂಚಿಪುಡಿ ಈ ತರದ ಡ್ಯಾನ್ಸರ್ಸ್.
ఈ మండపంలో ఉన్న సంగీత స్తంభాలను వచ్చిన ప్రతి పర్యాటకులు ఆ స్తంభాలను తాకడం మరియు కొట్టడం వల్ల ఈ స్తంభాలన్నీ డ్యామేజ్ అవ్వడం జరిగేదన్నమాట. సో అందువల్లనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ స్తంభాల ముందు స్కానర్ అయితే పెట్టడం జరిగింది. ఆ స్కానర్ని మనము గూగుల్లో స్కాన్ చేస్తే అక్కడ ఉన్న స్తంభాల యొక్క సంగీతం అయితే వస్తుంది. సౌండ్ స్కాన్ చేస్తే స్కాన్ వస్తుంది. ఆ స్తంభాల యొక్క సౌండ్ ఎలా ఉందో వినండి.
సో విజయనగర సామ్రాజ్యంలోన గుర్రాలను కొనడానికి చైనీయులు, పర్షియన్లు, మొఘలులు మరియు అరబ్బులతో వచ్చేవారు అన్నమాట అప్పట్లోన. సో ఎందుకంటే వాళ్ళు యుద్ధాలకు వెళ్ళడానికి గుర్రాలతో చాలా అవసరం కాబట్టి సో ఇక్కడి నుంచి అయితే కొనుక్కొని వెళ్ళేవారు అన్నమాట. సో అవన్నీ కూడా ఇక్కడ శిల్పం రూపంలో అయితే చెక్కడం జరిగింది. చూస్తున్నట్లయితే లాస్ట్ నుంచి చూడండి, చైనీయులు, పర్షియన్లు, తర్వాత మొఘలులు అన్నమాట. లాస్ట్ వచ్చేసి చిట్టి చివరి వచ్చేసి అరబ్బులు అన్నమాట. అలాగే ఇక్కడ ఈ మండపం చుట్టూ కూడా చిన్న చిన్న రంధ్రాలతో ఏర్పాటు చేశారు. సో ఈ రంధ్రాలు వచ్చేసి పైనుంచి కింద వరకు పరదలు అంటే కట్టేవారన్నమాట అప్పట్లోన. అంటే మన ఇళ్ళలో వాడే స్క్రీన్ టైప్ అన్నమాట. సో ఇలా కట్టడం వల్ల బయట నుంచి దుమ్ము కానీ ధూళి అలాగే ఎండ కానీ లోపలికి ప్రవేశించదు. అలాగే ఆ మండపంలో ఉన్న ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విజయనగర రాజ్యంలో ఉన్న అన్ని దేవాలయాలలో కన్నా ఈ విఠలా టెంపుల్లో ఉన్న నాట్య మండపంను చూడటానికి అలాగే ఆ రాతరథమును చూడటానికి చాలామంది పర్యాటకులు దేశ విదేశాల నుంచి వస్తారు. ఈ నాట్య మండపంలో ఉన్న శిల్పాలను, స్తంభాలను చూస్తే విజయనగర శైలిని, ఆలయ నిర్మాణ శైలిని ప్రదర్శిస్తుంది ఈ మండపం.
When you observe like this, it's look like a frog jump the water. So when you observe from the front part, it's look like a cobra wood. So the below the wood there is a lingam, shivling or Sheshanag. You can see from the right, the mother monkey with the tail and the baby, it look like a feeding position. Then mother monkey and baby, mother holding the baby hand to try to pulling up. And from the side, see from the side, one leg in the earth, one leg in the sky.
ఈ శిల్పాన్ని చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే చెక్కారు. సో ఇందులో వచ్చేసి మనకి 6 జంతువులతో చెక్కడం జరిగిందంట ఇక్కడ. సో ఇది పైన వచ్చేసి కప్ప జంప్ చేస్తున్నట్లయితే చెక్కారు. ఆపోజిట్గా నిలబడినామంటే సో పైన వచ్చేసి శేషనాగు, కింద వచ్చేసి శివలింగం అన్నమాట. సైడ్ నుంచి చూస్తామంటే ఫ్లయింగ్ అన్నం అన్నమాట. అలాగే కింద వచ్చేసి మనము తల్లి కోతి పిల్లి కోతికి ఫీడింగ్ ఇస్తున్నట్లు చెక్కారు. చాలా అద్భుతంగా అయితే చెక్కడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో దీనిని శిల్పకళ చాతుర్యం అని అంటారన్నమాట. సో ఈ దేవాలయానికి వచ్చిన ప్రతి పర్యాటకులు కంపల్సరిగా ఈ శిల్పాన్ని అయితే చూస్తూ వెళ్తుంటారు. ఈ కళ్యాణ మండపంలో విష్ణువు దశావతారాలను కూడా చెక్కడం జరిగింది ఫ్రెండ్స్. సో చూడండి, మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పైన సరిగ్గా కనిపించట్లేదు పరశురామ శ్రీరామ, ఇక్కడ వచ్చేసి బలరాముడు, ఆ పైన కృష్ణుడు, ఆ పైన వచ్చేసి కల్కి, అది చూపించలేకపోయాను. అలాగే రామాయణంలో జరిగిన ప్రతి ఒక్క సంఘటన కూడా అక్కడక్కడ స్తంభాలు కదా చెక్కడం జరిగింది. ఈ కళ్యాణ మండపంలో విజయనగర కాలంలో ఎవరైతే రాజులైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రమే ఈ మండపంలో అయితే పెళ్ళిళ్ళు చేసేవారంట. అలాగే దేవుళ్ళకి కూడా ఇక్కడ పెళ్ళిళ్ళు చేసేవారు. సో రాజుల కింద ఎవరైతే ఉంటారో సైనికులు కానివ్వండి, లేదంటే మంత్రులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇక్కడైతే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి పర్మిషన్ లేదంట అప్పట్లోన. వాళ్ళకి విరూపాక్ష టెంపుల్లో పెళ్లి చేసుకునే వాళ్ళంట అప్పట్లోన. ఇప్పుడు మనము మెయిన్ టెంపుల్ లోపలతో ఉన్నాం ఫ్రెండ్స్. సో విజయనగర సామ్రాజ్యంలోన విఠల విగ్రహము అలాగే రుక్మిణి విగ్రహాలను ఇక్కడ పల్లకిలతో ఉంచేసి బ్రహ్మోత్సవాలు అంటే చేసేవారంట అప్పట్లోన. ఇదే గర్భగుడి అన్నమాట. సో ఇక్కడ విఠల విగ్రహము మరియు రుక్మిణి విగ్రహాలతో ఉండేవి. సో బహమని సుల్తాన్ దండయాత్రలో ఇక్కడ విగ్రహాలను ధ్వంసం చేస్తారని ముందుగానే గ్రహించి మహారాష్ట్రలోని పండరీపురానికి అయితే పంపించడం జరిగింది.
సో విజయనగర కాలంలోన భక్తులైతే అండర్ గ్రౌండ్ నుంచి అయితే ప్రదక్షిణ అయితే చేయడానికి ఈ అండర్ గ్రౌండ్ అయితే ఏర్పాటు చేశారు. రండి కిందికైతే వెళ్దాము. చూస్తున్నారు కదా, చాలామంది అయితే వెళ్తున్నారు. మొబైల్ ఉంటే టార్చ్ అయితే ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల చాలా చీకటి అయితే ఉంటుంది. చాలామంది అయితే వెళ్తున్నారు కదా, రండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా లైటింగ్స్. సో వెంటిలేషన్ కోసమే మనకి పైన అయితే ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు అప్పట్లోన.
పైన వాటర్ అన్నీ కిందికి వచ్చి స్టోరేజ్ అవుతాయి అన్నమాట ఇక్కడ. వెంటిలేషన్.
విజయనగర సామ్రాజ్యంలోన అత్యంత అద్భుతమైన దేవాలయాలలో ఈ విఠల టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.